ప్రభుక్రీస్తు నామంలో శుభోదయం, వందనాలండి. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనలు 9వ అధ్యాయము 9వ వచనం. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. సో నలిగిన వారికి దేవుడు మహాదుర్గముగా ఉంటాడు. ఆపత్కాలములలో ఉన్న తన వారి పట్ల ఆయన మహాదుర్గముగా ఉంటాడు అని వాక్యం సెలవిస్తుంది. దుర్గము అంటే ప్రాకారము అని, ఎత్తైనటువంటి ప్రాకారాన్ని, శత్రువుల యొక్క బారి నుండి కాపాడేటువంటి ప్రాకారాన్ని దుర్గము అంటారు. మహాదుర్గము అంటే బాగా ఎత్తైనటువంటి ప్రాకారము. మరి శత్రువులు ఎవరు కూడా మరి దూకి రాలేని, దాన్ని ప్రవేశించలేని, దాన్ని దాటలేనటువంటి దుర్గాన్ని మహాదుర్గము, మహాప్రాకారము అని అంటారు. సో ఎవరైతే తన పిల్లలుగా ఉన్నారో ఆ పిల్లలలో నలిగిన వారిని, ఆపత్కాలంలో ఉన్న వారిని రక్షించటానికి దేవుడు మహాప్రాకారముగా ఉంటాడు అని ఈ వాక్యం సెలవిస్తుంది. సో ఈ భూమి మీద ఉన్న దేవుని పిల్లలు మరి ఎవరైతే ఉన్నారో వారిలో నలిగిన వారికి నలిగిపోవటం, దేనికి నలిగిపోవటం? ఈ లోక జీవితంలో దేవుని పిల్లలు కొన్ని విషయాల్లో నలిగిపోవలసి వస్తుంది. అది బలత్కారులు, మరి వేధించేవాళ్ళు, కపటధారులు, మోసం చేసేవారు, అబద్ధాలాడేవారు, మరి ప్రేమగా మాట్లాడుతూ అవతల వాళ్ళ యొక్క నాశనానికి ప్రయత్నించేవారు, తమ యొక్క లాభం కొరకు మనకి నష్టం కలిగించేవాళ్ళు. సో ఇలాంటి వారి వల్ల ఒక మంచి మనసు కలిగిన దేవుని పిల్లలు నలిగిపోవలసి వస్తుంది. అలాంటి వారి వల్ల నలిగిపోవలసి వస్తుంది. ఏమీ అనలేని ఈ పిల్లలు దురుసుగా, మరి చాలా కఠినంగా, అబద్ధముగా, నిందలు వేసేలా, కొండుములు చెప్పేలా ఉన్నటువంటి అలాంటి వారి వలన నలిగిపోవలసి వస్తుంది. కొన్ని సమయాల్లో ఆర్థిక పరిస్థితుల వల్ల, పేదరికం వల్ల నలిగిపోవలసి వస్తుంది. కొన్ని సమయాల్లో అనారోగ్య పరిస్థితుల వల్ల నలిగిపోవాల్సి వస్తుంది. కొన్ని సమయాల్లో కుటుంబంలో ఉన్న వారి అనారోగ్యాల వలన నలిగిపోవలసి వస్తుంది.
కొన్ని సమయాల్లో పిల్లలు చేసే తప్పుల వలన, కుటుంబంలో చేసే వాళ్ళ యొక్క తప్పుల వలన దేవుని పిల్లలు నలిగిపోవలసి ఉంటుంది. సో పరిస్థితులు వేరైనా కొన్ని సమయాల్లో సో దేవుని పిల్లలు కూడా ఈ భూమి మీద నలగాల్సి ఉంటుంది. సో నలగగొట్టుటకు దేవుడు అప్పగిస్తాడు, అటువంటి పరిస్థితులకి అప్పగిస్తాడు. ఎందుకంటే నలిగిన వారి, నలిగి విరిగిన హృదయం దేవునికి ఇష్టం. నలగటం ద్వారానే మనిషి ఆత్మీయంగా మెరుగుదిద్దబడతాడు. నలిగిన వారు మెరుగవుతారు. అది సో నలుగుడు లేని వారు మెరుగు కాలేరు. మెరుగు అవ్వాలంటే నలుగుడు కావాలి. అందుకే దేవుడు నలగగొట్టబడడానికి అప్పగిస్తాడు. అప్పగించినప్పటికీ ఆయా పరిస్థితుల వల్ల నలగగొట్టబడిన వారు నలగగొట్టబడినప్పటికీ దేవుడు మహాప్రాకారంగా ఉంటాడు. అనగా నలిగిపోతున్న తన పిల్లలను కాపాడడానికి దేవుడు మహాప్రాకారముగా ఉంటాడు. అంటే కాపాడతాడు, రక్షిస్తాడు అని. ఆపత్కాలములలో ఉన్న తన పిల్లలకు ఆయన మహాప్రాకారముగా ఉండి వారిని రక్షిస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆపత్కాలము దావీదు గారి మీదకి మరి సౌలు చంపడానికి వచ్చాడు. మరణకరమైన పరిస్థితిలో ఉన్నాడు, ప్రమాదంలో ఉన్నాడు, శత్రువులు తరుముతూ ఉన్నారు. ఆ సమయంలో దావీదు గారికి మహాప్రాకారంగా దేవుడు ఉండి బలవంతుడైన సౌలు చేతుల నుంచి బలహీనుడైన దావీదు కాపాడడం జరిగింది. కొన్ని సమయాల్లో మనల్ని దోచుకోవాలని, మనల్ని ఆక్రమించాలని, మనకున్నది లాక్కోవాలని బలవంతులైన వారు ప్రయత్నిస్తారు, బలత్కారులు. మనం అలా దేవుని పిల్లలు అలా చేయలేరు, బలం చూపలేరు, బలత్కారం చేయరు. మృదువుగా ఉంటారు, సునిశ్చితంగా ఉంటారు, సాధువుగా ఉంటారు. దీన్ని ఆస్కారం చేసుకొని బలవంతులైన మరి లోకస్తులు బలవంతంగా బలత్కారంగా దేవుని బిడ్డలను దోచుకోవడానికి, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. సో అటువంటి సమయంలో అది ఇంట్లో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, మనం వెళ్ళే పని చేసే చోట కావచ్చు, స్కూల్లో కావచ్చు, చదువుకునే చోట కావచ్చు. సో మనం ఎక్కడికైనా వేరే ప్రాంతానికి వెళ్ళి పని చేసుకునే పరిస్థితుల్లో విదేశాల్లో ఉన్నప్పటికీ ఒకరింట్లో పని చేస్తున్నా, సో మనల్ని అటువంటి ఆపదలు, అలాంటి ఆపత్కాలపు పరిస్థితులు ఏర్పడతాయి. సో అలాంటి పరిస్థితుల్లో దేవుడు తన పిల్లల్ని కాపాడడానికి ఒక మహాప్రాకారంగా ఉంటాడు, మహాదుర్గముగా ఉంటాడు.
మరి ఈ మాటలు కనుక నలిగిపోతున్న మనలో ఎవరైనా నలిగిపోతే, ఆపత్కాలపు పరిస్థితిలో ఉంటే మిమ్మల్ని కాపాడడానికి మన దేవుడు మహాప్రాకారముగా ఉన్నాడని జ్ఞాపకం చేసుకొని ధైర్యం తెచ్చుకోనండి. కృంగిపోవద్దు, అవిశ్వాసం ఉంచవద్దు, ధైర్యం ఉంచండి. అదే సమయంలో మీరు దేవుని పిల్లలుగా ఉన్నారా లేదా, మీకు దేవునితో ఉన్నటువంటి సంబంధం ఆరోగ్యకరంగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడం చాలా మంచిది.